దానికి సంబంధించి గవర్నమెంట్ 9 సంవత్సరాలలో చేసిన పనులలోనైతే ఆ జనానికి అక్కరొచ్చే పనులు అయితే ఒక్కటి కనపడతలేవు. ఏం కనపడ, మిషన్ భగీరథ అని పెట్టిండ్రు. ఆ మిషన్ భగీరథ నీళ్లు అసలు నామమాత్రంగా అసలు అది ఫిల్టర్ అవుతున్నాయా కావట్లేవా, అసలు ఏమవుతుంది, జనాలకు ఆరోగ్యం బాగుండాలనే దాని మీద పెట్టిండు తప్ప ఉన్న పాత లైన్లలోనే పాత ట్యాంకులకే కలర్ వేసి పాత ట్యాంకులకే కలర్ వేసారు తప్ప కొత్త ట్యాంకులు కట్టిన పాపాన పోలేదు. మరి ఆ బిల్లులు ఏం తీసుకున్నారో ఏమైందో ఆ సర్పంచ్లకు ఆ అధికార వర్గానికే తెలుసు తప్ప ఇంకోటి ఏం లేదు. ఇక పోతే గ్రామానికి సంబంధించి ఈజీఎస్ నిధుల నుండి శ్మశాన వాటికలు కట్టినన్నారు తప్ప ఈ నిరుపయోగంగానే ఉన్నాయి, జనాలకైతే ఏం అక్కర రావట్లేవు.
కనీసం 120 దాకా వచ్చింది. అంటే మరి
పోతే రైతు వేదికలన్నీ కట్టించారు తప్ప ఆ కట్టించిన పాపానే పోయినాయి తప్ప వాటిలో అసలు అధికారులు ఇంతవరకు కూర్చున్న పాపాన పోలేదు.
నా పక్కన ఈ కారపొడి యాదయ్య
అవి అసలు గ్రామాలకు సంబంధించి ఉన్న కాడ కట్టలేదు. దానికి సంబంధించి 9 సంవత్సరాల నుంచి ఆ వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వచ్చిన కార్డులే తప్ప మళ్ళీ ఇంతవరకు రేషన్ కార్డులు ఇచ్చిన పాపాన పోలేదు.
7,800 దానికి వచ్చింది. కమ్మరి వెంకన్నకు.
ఆ రేషన్ కార్డులు అసలు ఆ రేషన్ కార్డులు అని చెప్పి మొత్తం తీసేసి ఓన్లీ ఏంటి కూపన్లను పెట్టిండు. ఆ కూపన్లకు ఒక నెంబర్లని ఏదో ఫుడ్ సెక్యూరిటీ కార్డు అని తెలిసినోనికే వస్తుంది తప్ప అది తెలవని వాళ్ళు పాపం నిన్న దరఖాస్తులు పెట్టుకునే కాడ కొంచెం చాలా ఇబ్బందులు పడ్డారు. దానికి సంబంధించి మళ్ళీ ఇప్పుడు congress గవర్నమెంట్ వచ్చి కొత్త రేషన్ కార్డులు ఇస్తానంటుంది. దాని మీద జనం స్పందన వచ్చేసింది. గ్రామాలలో కనీసానికి ఏ గ్రామంలో అయినా ఒక 80 నుంచి 90% రేషన్ కార్డులు పిల్లలు ఉన్నోళ్ళు, ఏర్పడ్డోళ్ళు, కుటుంబ సభ్యులు అంతా ఉన్నారు. వాళ్ళకి రేషన్ కార్డులు ఇద్దామనే పాపాన పోకునే వరకల్లా గవర్నమెంట్ తీసేసి మళ్ళీ congress గవర్నమెంట్ గెలిపించడం జరిగింది. గెలిపించగానే ఇక్కడున్న ఎమ్మెల్యే కానీ పోతే గవర్నమెంట్ ముఖ్యమంత్రి కానీ మళ్ళీ కొత్త కార్డు ఇస్తానని చెప్పి ప్రజాపాలనని పెట్టేసిండు. ఆ ప్రజాపాలనలో జనం మంచిగా స్పందించారు. అది కార్డులు కూడా పంపిండ్రు. కార్డులు నింపకుండా నింపాలన్నా కానీ మేము congress కార్యకర్తలమే ఇల్లు తిరిగి నింపి మళ్ళా అధికారుల కాడికి తీసుకొచ్చి వాళ్ళని ఇవ్వటం జరిగింది. ఆ జనంలో మంచి స్పందన వచ్చేసింది మాకు. రేపు
రమ్మరా జగన్నాథం ఉండా?
కార్డులలో కానీ పోతే పింఛన్లలో కనీసానికి 9 సంవత్సరాలల్లో లాగిన్ లాగ్ చేసి పింఛన్లు ఇంతవరకు రాకుండా చేసిండు. దాన్ని ఇంతవరకు దాన్ని మళ్ళీ ఇచ్చిన పాపాన పోలేదు, అవి ఆడనే ఉన్నాయి. గ్రామానికి మా గ్రామంలో ఎంత సింపుల్గా చూసుకున్నా కానీ ఒక 400 నుంచి 500 పింఛన్లు భర్త చచ్చిపోయిన వాళ్ళు కానీ, విడివోలు కానీ, పోతే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కానీ అవన్నీ ఇప్పుడు మండలంలో దగ్గర దగ్గర 400 నుంచి 500 దాకా పెండింగ్లే ఉన్నాయి.
సరే,
అవి ఆ లాగిన్ ఓపెన్ చేయలేదు. రేపు నిన్న కూడా ఇప్పుడు పింఛన్ల కోసం దరఖాస్తులు అడిగితే ఆ దరఖాస్తులు పెట్టడం జరిగింది.
రేపు నేను నాకు తెలియదు అన్లాక్ చేయాలి.
అవి ఖచ్చితంగా ఇస్తారనేది మాకు ఆ నమ్మకం ఉంది మా గవర్నమెంట్, అలా తేడేం లేదు. ఇక గ్రామం అభివృద్ధి కాడికి వస్తే ఇక అది చూస్తానికి నామమాత్రంగా కనపడుతున్నాయి తప్ప అసలు ఆ సీసీ రోడ్లు పోస్తే దగ్గర దగ్గర మాకు అంతకుముందు గవర్నమెంట్ ఉండగా సీసీ రోడ్డు congress గవర్నమెంట్ ఉండగా పోసిన సీసీ రోడ్డు ఇంతవరకు చెక్కు చెదరలేదు.
మరి కొద్దిగానే చేయాలి బయట
నిన్న మొన్న సీసీ రోడ్లు పోస్తే అసలు చెప్పులు ఇడిచి రోడ్ల మీద నడవలేము.
కిందంగా పేపర్ వేసి మీదంగా చేస్తే దానికి సంబంధించిన సింక్ అనేది వచ్చి రోడ్డు సీసీ రోడ్డు నున్నగా వస్తుంది. అసలు అట్లా కాకుండా ఆ సీసీ రోడ్లు అసలు పోసిన్నది నామ మాత్రమే తప్ప అధికారులు దాని మీద స్పందించి నేను 2-3 సార్లు కూడా అధికారులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినాక కూడా అధికారులు చూడలేదు. క్యూసీ వాళ్ళు ఎట్టిచ్చారో వాళ్ళకి రిపోర్ట్ అసలు అర్థం కావట్లేదు. అది దానిపైన సమగ్ర విచారణ అధికారులు జరిపి సీసీ రోడ్లకు నాణ్యత లోపంతో పోసి అధికారులు ప్లస్ సర్పంచులు కుమ్మక్కై బిల్లులు తీసుకోవడం జరిగింది. దానిపైన మళ్ళీ ఒకసారి క్యూసీని పంపి తగు చర్య తీసుకోవాలని చెప్తున్నా.